జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు బాధితులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుంచి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వీకరించి అర్జీలలోని సమస్యలు సత్వరమే పరిష్కరించేలా చూడాలని సంబంధిత శాఖల అధికారులకు ఆమె ఆదేశించారు. అనంతరం బాధితులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు, తమ జూనియర్ లాయర్ల పట్ల పోలీసులు వ్యవహరిస్తున్న తీరుతెన్నులపై మీడియాకు వివరించి ఆగ్రహం వ్యక్తం చేశారు.
రెడీ అమ్మా.
ఆలేటి ప్రభాస్ సార్ నా పేరు. నా పొలం ఇట్ట కబ్జాకు గురి చేసి నన్ను కొట్టి ఎలగొడతానికి చూసి తీగలేశారు సార్ మా పొలానికి.
ఏ ఊరు తల్లి అది?
గుంటూరు వాళ్ళు వీళ్ళు చేసిన వాళ్ళు ఉంది నడింపాలెం గ్రామం మా పొలం,
ఏ మండలం?
పత్తిపాడు మండలం సార్.
ఎంత?
మూడు ఎకరాల ఎనభై సెంట్లు సార్ మాది. ఆ పొలం ఇంతకుముందు రాలేదు కానీ ఇప్పుడు పరుగులు ఎత్తుకుంటూ వచ్చి మమ్మల్ని గందరగోళం. ఎవరు పెదబాబు గారు అంట ఏలూరు ఆయన, ఆయన డీసీఎం బండిలో తీసుకొని వచ్చి గబగబ జనాన్ని బయటికి నెట్టండి రా, నీడవంటరా లేసి గోలగోల చేసి తీగేసాడు పైరేసుకోకుండా.
ఉమ్.
మేము బతికేదే దాని మీద సార్, మాకు ఏ ఆధారులు కూడా మాకు లేవు సార్. మేము ధనికులం కాదు, మమ్మల్ని ఈ రకంగా చేస్తున్నారు సార్. మమ్మల్ని మాకు అది న్యాయం చేస్తారని నేను ఈ కోర్టు చుట్టూరు ఇక్కడికి తిరుగుతున్నాం, కలెక్టర్ ఆఫీస్ గారి కాడికి
ఏం
పొలం మీకు
తిరుగుతున్నాం. కానీ పొలం మాదే,
పొలం మీకు ఎవరిచ్చారు? ఎట్లా ఉంది మీకు?
అది మాకు పూర్వం పట్టా ఇచ్చింది సార్ గవర్నమెంట్. మాకు మేము చేసుకుంటున్నాం. ఈ ఈఆర్ వాళ్ళు వస్తున్నారు, మీకెందుకు మేము చేస్తున్నాం అంటున్నారు. అసలు మమ్మల్ని పట్టించుకోవట్లా.
ఎవరు వాళ్ళు అసలు?
పత్తిపాడు వాళ్ళు,
ఆ, వా- వాళ్ళు మీ పొలం పక్కన పక్కన వాళ్ళ?
పక్కన వాళ్ళు మారువాడి వాళ్ళు, ఆయన ఎక్కేసి అందరిని పంపించేది. మమ్మల్ని ఎట్ట ఎల్లగొట్టాలని సార్ ఇక్కడ ఏటగ్రారం అంది కూడా అస్సలు అడగలేదు సార్.
అమ్మమ్మని ఏమైనా అడుగుతున్నారా?
జనానికి చెబుతాడు నన్ను, నేను డబ్బులు ఇస్తానన్నాను, పోవట్లేదు అయ్యి. మేము బతికేదే దాని మూలాన, మేము ఎట్ట పోవాలి సార్ మరి?
ఓకే, అమ్మితే అమ్మండి, లేదంటే ఆక్రమించుకోవాలనా?
ఆక్రమి.
Ready sir.
Ponnuru Ponnuru advocate Bedalla Prakash Rao గారిని పోలీసులు చేసిన టార్చర్కి సంబంధించి కొట్టి హింసించిన దానికి సంబంధించి మేము గత నెల రోజుల నుంచి మేము బాయ్కట్ చేయడం జరుగుతుంది. అయినా కానీ ఎస్పీ గారిని కలిస్తే మా వాళ్ళని మేము ప్రొటెక్ట్ చేసుకుంటాము అని చెప్తున్నారు. వాళ్ళు కొట్టినా కానీ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తానంటున్నారు. ఈయన ఈ విధంగా చేసిన వాళ్ళని ఇప్పుడు అటువంటి వాళ్ళు ఎస్పీగా ఉండటం అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. ఆల్ జూనియర్ జూనియర్ అడ్వకేట్స్ కూడా ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది. న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము. ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆమె మ్యాజిస్ట్రేట్ మ్యాజిస్ట్రేట్ ఎంక్వైరీ చే సానుకూలంగా స్పందించారు. ఇంతకుముందు ఎస్పీ గారిని కలిసినప్పుడు ఆయన కలిసిన తర్వాత పోలీసు మా విక్టిమ్ మీద కేసులు పెట్టడం జరిగింది. ఇది ఎంత దారుణం! ఆ పోలీసు పక్షపాత వైఖరి అతను చూపిస్తున్నాడు. కాబట్టి ఈ ఫ్యూచర్లో మేము ఈ కనుక సక్రమంగా చేయకపోతే, వాళ్ళ మీద చర్య కనుక తీసుకోకపోతే మేము ఎంతవరకైనా కానీ పోవడానికి మేము రెడీగా ఉన్నాము. ఇక సహించేది లేదు అని చెప్పి.
ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. కలెక్టర్ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మేజిస్టేరియల్ ఎంక్వైరీ చేయించడానికి నేను ఏర్పాటు చేస్తానని కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఈ రోజున ఈ ఇంత ముప్పై ఒకటవ తేదీ ముప్పై ఒకటవ తేదీన మేము ఎస్పీ గారిని కలిసినప్పుడు అప్పటికి ఎటువంటి కేసులు ఎవరి మీద నమోదు చేయలేదు. ముప్పై ఒకటో తేదీ ఎస్పీ గారిని కలిసిన తర్వాత ఎవరైతే బాధితుడు ఉన్నారో బేతాళ ప్రకాశ్రావు పైన రెండు కేసులు నమో తప్పుడు కేసులు నమోదు చేసి బేతాళ ప్రకాష్ ఇరవై ఆరో తేదీ డిసెంబర్ కేసు రిపోర్ట్ ఇస్తే దానిపైన రెండో తేదీన జనవరి రెండో తేదీన కేసు కేసు నమోదు చేశారు. అంటే ఎస్పీ గారు ఎంత పక్షపాత ధోరణితోటి ఉన్నారనే దానికి ఇదొక ప్రత్యక్ష నిదర్శనం. మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఎస్ఐని, సిఐని, కానిస్టేబుల్స్ ముగ్గురిని సస్పెండ్ చేయాలని, డాక్టర్ పైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే పోలీసులు ఎంక్వైరీ ఆఫీసర్ని
మిత్రులారా మిత్రులారా జిల్లా కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ హోదాలో కూడా పనిచేస్తూ ఉంటారు. అందుచేత గుంటూరు న్యాయవాదుల సంఘం తరఫున ఈ రోజున ఒక మెమరాండం పొన్నూరు న్యాయవాది ప్రకాశరావు మీద జరిగినటువంటి పోలీసు కస్టోడియల్ టార్చర్ అంటారు దీన్ని. అంటే పోలీస్ స్టేషన్లో కస్టడీలోకి తీసుకున్న తర్వాత పోలీసులు చేసేటటువంటి హింసని కస్టోడియల్ టార్చర్ అంటారు. ఇది కస్టోడియల్ టార్చర్గా కూడా ఈ కేసును నమోదు చేయవలసిన అవసరం ఉంది. అలా చేయకపోగా మరి పోలీసు ఉన్నతాధికారులు మా పోలీస్ ఆఫీసర్లు మేము సంరక్షించుకుంటామంటే మరి చట్టాన్ని సంరక్షించేది ఎవరు? పోలీసు ఉన్నదే లా అండ్ ఆర్డరు, చట్టాన్ని సంరక్షించాలి. చట్టాన్ని సంరక్షించవలసిన పోలీసులు పోలీస్ స్టేషన్లో టార్చర్ చేస్తూ ఉంటే, కస్టోడియల్ టార్చర్ చేస్తూ ఉంటే, న్యాయవాదులకే టార్చర్ చేస్తే ఇక న్యాయవాదులు సామాన్య